కమిషన్ తోసేసింది ఎవరు అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేటట్టుగా తోసేటట్టు కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాపలే నువ్వు ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును కాబో ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమిస్తాను మంచిగా చెప్పినావు అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు అది నువ్వు ఆలోచన చెప్పు ఏయ్ మోల్ ఆల్్రెడీ ఆదిగో అక్కడ తెలుస్తాందా ఆ ఆ నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిద్దాడు

నీ రుణం ఎలా తీర్చుకోవాలయ్యా నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయేవాడిని మాట్లాడు మా అయినా నువ్వు దాంట్లో ఎలా పడ్డావుక మీకేం కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది దా ముక్కుందా అందా హలో నర్సూరా ఎవడది మేము ఎన్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీలో పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్లెస్లో అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుడిలోకి వెళ్దామని గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చా యూస్లెస్ ఏంటది అయ్యా పూజారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుమి అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా చేయి ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని ఆ గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నా అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగ్గుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామ రామ కృష్ణు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ కళ్ళు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది हादे <laughs> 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 <haitra> फ्ल के के किस अस फ्ल किस ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీకు కన్వీనియంట్గా ఉంటుందని దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టుకోవడం ముద్దు పెడతావాడతావా ముందు ముందు ముద్దు ముద్దు ముందు ముందు రబా లరా నాయన ఏంటలా చెవి దగ్గర మెకలార్చావు ఏదో కుట్టినట్టు ఉంటేను ఉంటుంది ఉంటుంది చెంపాలలు ఒల్చేస్తాను మనసికడన దేవుడికి लग्नం చేయి కళ్ళవయ్య నన్ను అది గుట్టినట్టుంది కూర్చి అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పదింది తెలియదు నన్ను ఎవరు మొగ విధం ఉంది పద అటు కాదు ఇటు రూపా రూపా ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా కాదు మరి ఆ గొంతు ఆ గొంతు వాడికి నీకు సంబంధం ఏమిటి నుంచి జరుగుతోంది భాగతం అసలు నువ్వు గురికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతు కానీ కలుసుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అలా తిరుగుతున్నావు ముద్దు మొక్కు ఏంటి మా చుట్టూ ముక్కు మొక్కు మొక్కు అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే తల్లి చెంచు తల్లి

కోట్లో మునిగిపోయిందా అయిపోయింది అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ వెళ్ళావు మెడడా కొలిసేమిటి అవును హైదరాబాద్ లో పోయించింది ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులేది

ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాదులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేం పోగటేవా మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పద పనికిలేస్తున్నావు నీకోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాల్ చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్న చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా ముందు చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ తేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాను మొత్తానికి ఈ కో ఇన్సిడెన్స్ చూసావా మనిద్దరికి మధురైతేనే రాసిపెట్టింది అమ్మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తా అవునమ్మా లోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరు తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళాలు జాగ్రత్తమ్మా జాగ్రత్త మీనాక్షి అత్తగారు మందన్వరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను

ఏంటయ్యా ఈ భాగోతం ఒక నిమిషం అత్త మీనాక్షి ఆ స్టోర్ రూమ్ కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్ ఉంటాడని తెలియదు కదా ఎరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్ప అమ్మ గారిని బయటకి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కడితే వెనకాలకి తగలాలి ఎందుకు బలి అసలు నువ్వు ఎందుకున్నారా రూమ్ లో అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది లో పోయిందండి స్పేర్ ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద మామయ్య గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయించిన ఇది అత్తయ్య లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకొని చేయిరా ఇది అత్తంబత్తులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావు ఇంకెవరిన చేయించారా

వెంటనే వెండి పనుల నుంచి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించావు నా చేతలోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది కళ్ళు పోతాయి రా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అనుమానంగా ఉంది నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని రే నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు రా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో లేదురాన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా నువ్వు విడిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళినా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలా తన నిండు గడుపుతో మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా లేదతే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రేయ్ ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపండి గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే స్వామి లగేజ్ కిందకి తీసురా అలాగేనమ్మా